హాయ్ అండి, welcome to our channel Sweety Prashu. ఇవాళ నేను మీ ముందుకు వచ్చాను మరో కొత్త వీడియోతో. రీసెంట్గా నేను Kurtos visit చేశానండి. మీకు తెలిసే ఉంటుంది, ఇదొక Baked items అవుట్లెట్ అనమాట. ఇది నేను ప్రొద్దుటూరులో వెళ్ళాను, కడప డిస్ట్రిక్ట్ అండి. అయితే ఇందులో నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి అనిపించింది. బేక్డ్ ఐటమ్స్తో Chicken ఫిల్ చేసి చీజ్ షార్ట్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో నేను మేకింగ్ వీడియో అడిగాను వీళ్ళను. అయితే మేము ఆర్డర్ చేసుకున్నది వచ్చేసి Chicken స్పైస్ అండ్ స్మోక్ అనమాట. సో ఇలా ఉంటుందండి డిష్. సో దీనికి నేను మేకింగ్ వీడియో అడిగాను. సో వాళ్ళు యూస్ చేసేటువంటి మరి బేకింగ్ కోసం యూస్ చేసేటువంటిది ఫ్లోర్ అండి. ఫ్లోర్ని ఇట్లా రోల్ చేసి దానికి పిస్తాషియోస్, బాదమ్స్ అన్నీ కూడా దానికి స్టిక్ చేసి ఇలా రోల్ చేసి దాన్ని బేక్ చేస్తున్నారు. చూసారు కదా, ఇలా అన్నమాట. సో బేక్ చేసింది చక్కగా అది లోపల రోల్ అవుతూ మనకు బేక్ అయిపోతుందన్నమాట. చూసారు కదా, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తారు ఇక్కడ, అది ఎలా రోల్ అవుతుందో కూడా మనకు కనిపిస్తుంది అన్నమాట. అది ఈ క్లిప్పింగ్లోనే రావాలండి. చూడండి, యా రోల్ అవుతూ కనిపిస్తుంది కదా మనకు. సో వాళ్ళు అటు ఇటు తిప్పుతూ దాన్ని ఒక్కసారి చెక్ చేసుకుంటున్నారు. ఫైనల్గా దాన్ని తీసేసి ఇలా వస్తుందన్నమాట మనకు రోళ్ళు. దీన్ని చూడండి, ఇప్పుడు కట్ చేస్తారు చక్కగా. ప్రాసెస్ అయితే బాగుంది అండ్ చాలా నీట్గా కూడా చేస్తున్నారు. అండ్ అమేజింగ్ టేస్ట్ అండి, నాకైతే మాత్రం చాలా నచ్చింది. చూసారు కదా ఎంత చక్కగా కట్ చేశారో. దీన్ని ఇప్పుడు చూడండి, ఇక్కడ ట్రేలో పెట్టేసి ఇందులో veggies with chicken, so much quantity of chicken ఉంది. Chicken అయితే చాలా ఎక్కువ క్వాంటిటీలో వేశారు. వెజ్జీస్ కూడా తక్కువగానే ఉన్నాయి. చీజ్ చూసారా ఎలా వస్తుందో ఇందులో నుంచి. అండ్ క్వాంటిటీ చూడండి ఒకసారి, మీరు సర్ప్రైజ్ అవుతారు. క్వాంటిటీ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉందండి క్వాంటిటీ. అండ్ నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. ఇంత క్వాంటిటీ రావడం అనేది చాలా బాగుంది. అండ్ ఇది చూసారు కదా మీరు ఎంత క్వాంటిటీ వస్తుందో, చాలా బాగుందండి. అండ్ ఇప్పుడు చూడండి, వైట్ సాస్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేస్తారు. ఫుల్ వైట్ సాస్తో ఉంటుంది. చూసారు కదా, ఇలా ఫైనల్గా ఈ డిష్ వచ్చేసి మనకు ఎలా ఉంటుందో చూడండి. అండ్ దీన్ని ఇంకా తీసుకొచ్చేస్తున్నారు. నేనైతే ఎప్పుడెప్పుడు తిందామా అన్న క్రేవింగ్తో అయితే ఉన్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో. అండ్ ఇది వచ్చేసి మనకు కాస్ట్ వచ్చేసి 250 are 260 something ఉంటే డిస్కౌంట్ ఇచ్చేసి మనకు 233 రూపీస్ ఫైనల్ చేశారన్నమాట. 233 రూపీస్కి వచ్చింది.
ఇది డిష్ అన్నమాట. ఫైనల్ డిష్ మనకు ఇలా ఉంది. అండ్ చూడండి, దీన్ని టేస్ట్ చేసేస్తున్నాను. మీకు కూడా ఎప్పుడన్నా ఛాన్స్ దొరికితే మాత్రం Kurtos అవుట్లెట్ ఎక్కడున్నా కూడా, హైదరాబాద్లో అయితే నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉంటాయి. నేను ట్రై చేసింది ప్రొద్దుటూరులో. Kurtos బ్రాంచ్ మీకు ఎక్కడ దొరికినా కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నిజంగా అయితే మనకు నాన్ వెజ్ అంత ఇస్తున్నారు, వర్తి అని చెప్పొచ్చు. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. వీలైతే నేను వీళ్ళ ఐస్ క్రీమ్స్ కూడా ట్రై చేసి నేను మీకు వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో బాగుందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.